Peddapalli జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో ఈరోజు మార్నింగ్ వాకర్స్ మొక్కలు నాటే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈరోజు శనివారం రోజున ఉదయం ఎనిమిది గంటల సమయంలో వృక్షో రక్షతి రక్షిత అనే నినాదంతో పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల వాకర్స్ మొక్కలు నాటేందుకు శ్రీకారం చుట్టారు. పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో సుమారు పదిహేను మొక్కల వరకు నాటారు. ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలంటూ పిలుపునిచ్చారు. వృక్షాలను మనం నాటినట్లయితే వృక్షాల నుంచి వచ్చే ఆక్సిజన్ మానవాళికి ఎంతగానో ఉపయోగపడుతుందని, నీడతో పాటు ఆక్సిజన్ను ప్రజలకు అందజేస్తూ వర్షాలు సైతం సమృద్ధిగా చెట్లు ఉన్న చోటనే పడతాయని, కావున ప్రతి ఒక్కరూ తమ పరిసర ప్రాంతాల్లో మొక్కలు నాటేందుకు సంసిద్ధం కావాలంటూ ఈ సందర్భంగా పిలుపునిచ్చారు. ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి మానవాళిని కాపాడేందుకు మరిన్ని అడుగులు ముందుకు వేయాలని పట్టణ ప్రజలకు పిలుపునిచ్చారు మార్నింగ్ వాకర్స్. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో వాకర్స్ పాల్గొని మొక్కలు నాటారు.
శుభోదయం. ఈరోజు చాలా సుదినం. ఈరోజు ఉదయమే వాకర్స్ అందరము మా కలిసి ఉంటే కలదు సుఖం గ్రూప్ నుండి వాకర్స్ వాకర్స్ అందరం కలిసి ఒక మంచి పని చేసినాము. వృక్షో రక్షతి రక్షిత అనే ఆర్యోక్తిని అనుసరించి వృక్షాలను కాపాడవలసిన బాధ్యత, వాటిని పెంచాల్సిన బాధ్యత మనపై ఉన్నదని మన గ్రౌండ్లో మన వృక్షాలను ఎన్ని వృక్షాలను మనం రక్షిస్తే అది వాతావరణాన్ని అంత కలుషితరహితంగా చేసి మన మానవాళికి ఎంతో ఉపయోగంగా ఉంటుంది. ఈ విషయాలు అందరికీ తెలిసిన విషయాలు అయినప్పటికీ మంచి స్పృహతోటి మేము గ్రౌండ్లో ఈరోజు ఒక పది చెట్లు నాటినాము. ఇది దీనికి ఇలాంటి సద్భావన కల్పించిన మన గ్రూప్లో ఉన్న మిత్రులందరికీ ధన్యవాదాలు. ఇలాంటి కార్యక్రమాలలో మనం అందరం ఇంకా పాల్గొనాలి. మనమే కాదు, సమాజంలో ప్రతి ఒక్కరు కూడా వృక్షాలపైన ప్రత్యేక శ్రద్ధ పెట్టి వృక్షాలను పెంచడంలో ముందుండాలి. ప్రతి ఇంటికి ప్రతి ఒక్క మనిషి కనీసం ఒక్క చెట్టును నాటి సమాజానికి, సమాజ హితానికి తోడ్పడాలని మనవి చేసుకుంటూ ఈరోజు ఇలాంటి మంచి కార్యక్రమం చేసినందుకు, అందరి మిత్రులు తోడ్పాటు అందించినందుకు, అందరూ సమిష్టి కృషితో ఈ విధంగా చేయడం జరిగింది. ఇది అంత చాలా సంతోషకరమైన విషయము. ఇది అందరితో పంచుకోవాలనే సందర్భంగా ఇది చెప్పడం జరుగుతుంది. అందరికీ నమస్కారం. వృక్షో రక్షతి రక్షితః.
ఈరోజు మన పెద్దపల్లి పట్టణంలోని కాలేజ్ గ్రౌండ్లో వాకర్ అసోసియేషన్ తరఫున ఈరోజు వన మహోత్సవాలు ప్రోగ్రాన్ని ఇక విజయవంతం చేసినందుకు చాలా కృతజ్ఞతలు. అలాగే పోయిన గత ఎనిమిది పది సంవత్సరాల లోపు ఒక చెట్లు పెట్టడం జరిగింది. ఆ చెట్లు ఇప్పుడు ఏ విధంగా అయిందో ఆ నిజ స్వరూపాలు చూడొచ్చు మీరు. అలాగే ఈ చెట్లు కూడా మంచిగా కాపాడాలని మనం అందరం ఒక చేయి చేయి వేసి దీన్ని కాపాడాలని కోరుకుంటున్నాం. అలాగే ఇంకా ఎన్నో మంచి మంచి పనులు చేయాలని ఈ వాకర్ అసోసియేషన్ తరఫున అందరూ అనుకుంటున్నారు. అలాగే చేద్దామని మన ప్రెసిడెంట్ గారు మన తిర్రి తిరుపతి గారికి కోరడం కూడా జరిగింది. అలాగే వెంకన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున చాలా ధన్యవాదాలు.
ఈరోజు కలిసి ఉంటే కలు సుఖం. మన వాకర్ అసోసియేషన్ ద్వారా చెట్లు నాటడి కార్యక్రమాన్ని మనం చేపట్టాం. ఏకవృక్ష పుత్ర సమన్విత, ఒక వృక్షము పుత్రునితో సమానమైనది. కాబట్టి ఒక చెట్టు నాటితే నీకు ఒక పుత్రుడు పుడితే ఎంత సంతోషమైతే కలుగుతుందో అంత సంతోషాన్ని పొందగలుగుతాడు మానవుడు. ఎందుకంటే వృక్షో రక్షతి రక్షిత అన్నాడు. వృక్షాన్ని మనం రక్షించినట్టయితే అది ప్రాణవాయువు చేత మన అందరినీ కూడా కాపాడుతుంది. కాబట్టి ప్రతి వృక్షాన్ని నాటుతూ ప్రతి వాడు ప్రతి ఒక్కొక్క వృక్షాన్ని నాటినట్టయితే దేశము, మన గ్రామము, మన పెద్దపల్లి గ్రామము సు సువృక్షిగా ఎక్కడైతే వృక్షాలు ఉండయో అక్కడ వర్షాలు కూడా ఉండయి. ఎక్కడైతే వృక్షం ఉంటుందో అక్కడ వర్షాలు ఉంటాయి. అంతేకాకుండా ప్రాణవాయువు ఉంటుంది, మనుషులకు ఆరోగ్యాన్ని ఇస్తుంది. కాబట్టి ఇటువంటి వృక్షాన్ని నాటడం వలన మన పెద్దపల్లి గ్రామానికి, మన కలిసి ఉంటే కలదు అనే సుఖ అసోసియేషన్కు, దీనివల్ల మన రాష్ట్రానికి, తర్వాత తర్వాత దేశానికి, ఈ విధంగా భారతదేశం అంతటి కూడా సుభిక్షమై సువర్షపాతమై అందరూ కూడా ఆరోగ్యవంతులై సుఖజీవనం చేస్తుంటారు. ఎందుకే అంటే ధర్మో రక్షతి రక్షిత, ధర్మాన్ని మనం ఏ విధంగా రక్షిస్తామో ఆ విధంగానే మనం రక్షిస్తుంది. కాబట్టి మనము ఈ విధమైనటువంటి సత్కర్మలు చేస్తూ హితోధికమైనటువంటి ఫలప్రదముగా ముందుకు సాగాలని మన అసోసియేషన్ను మళ్ళీ మళ్ళీ కోరుతూ విరమిస్తున్నాం.